హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Instant Veg Biryani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అదేంటి Instant Veg Biryani అనుకుంటున్నారా? అవునండి, ఇది మనము ఎప్పుడైనా మనకి టైం తక్కువగా ఉన్నప్పుడు, మనకి తొందరగా గెస్ట్లు వచ్చారు అన్నప్పుడు ఈ బిరియాని చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ మీరు మార్నింగ్ టైమ్స్లో పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కట్టొచ్చు, అంత తొందరగా చేసుకోవచ్చు ఈ బిరియాని. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కన్నా మీరు ట్రై చేయండి ఈ బిర్యానీని. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది టేస్ట్ నాకు కమెంట్లో పెట్టండి. ఇంకెలా తయారు చేయాలో చూద్దామా? ఫస్ట్ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, మీరు కొద్దిగా నెయ్యి వేసుకున్నా పర్వాలేదు, ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, నేను ఎక్కువ మసాలాలు కూడా వాడట్లేదండి ఇందులో, జస్ట్ కొద్దిగా జీలకర్ర, ఒక 4-5 లవంగాలు, ఒక ఇలాచి, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇది మనం ఇన్స్టెంట్ అన్నాం కదా, మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకుని ఇదంతా మనం చేయట్లేదు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇలా ఆనియన్స్ని ఇక్కడే మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, కొద్దిగా పసుపు, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న టమాటాలు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇది మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనము స్పైసెస్ వేసుకుందాము. అంటే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారము, అలాగే కొంచెం బిర్యానీ మసాలా. ఇది బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే చేసుకున్నాను. మీకు రెసిపీ కావాలి అంటే నాకు కమెంట్లో పెట్టండి, నేను త్వరలోనే మీకు పోస్ట్ చేస్తాను. సో ఇవన్నీ వేసుకొని ఒక స్పూను పెరుగు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇది ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక్క నిమిషంకి మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత మీరు ఇది మనం ఇన్స్టెంట్ అన్నాం కదా, కాబట్టి మీరు ముందే వెజిటబుల్స్ ఏవేవైతే కావాలో అవన్నీ ముందే ఉడికించి పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో చేస్తున్నారనుకోండి, రాత్రే ఉడికించి పెట్టుకుంటే మనకి మార్నింగ్ తొందరగా అయిపోతుంది. ఇలా చూసారు కదా, మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పన్నీరు, కొద్దిగా మనకి కొత్తిమీర, పుదీనా కలిపినది వేసుకొని, అలాగే మనం ఉడకపెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోండి. మీరు కూరగాయలు ఉడికించేటప్పుడే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఇప్పుడు కూడా వేయొచ్చు. ఇలా కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసుకొని ఇందులోనే మనము ఆల్రెడీ రైస్ బాయిల్ చేసి పెట్టుకుంటాం కదా, పక్కన మనము ఆల్రెడీ రైస్ బాయిల్ చేసి పెట్టుకోండి. ఆ వాటర్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇక్కడ మనం ఇన్స్టెంట్ అన్నాం కాబట్టి రైస్ని 70%, 60% అలా కాకుండా కంప్లీట్గా బాయిల్ చేసుకోండి. అంటే మనకి రైస్ కంప్లీట్గా కుక్ అయ్యింది అన్నప్పుడు మొత్తం నీళ్ళన్నీ వంపేసి పెట్టుకోండి. సో ఆ నీళ్ళు 2 స్పూన్లు వేసుకోండి. 2 స్పూన్లు వేసుకొని ఇంకా రెడీ అయిన రైస్ ఉంది కదా అది కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర మీద పెట్టేసుకొని, అంటే మీద చల్లేసుకొని, ఇందులో మనం ఏ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా ఏమీ వేయట్లేదు, ఇన్స్టెంట్గా సింపుల్గా చేస్తున్నాం కాబట్టి జస్ట్ మీరు ఆ రైస్ వేయండి, జస్ట్ కొంచెం కొత్తిమీర వేయండి, ఇష్టం ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోండి. అలా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు, అంటే దాన్ని సిమ్లో కాకుండా మీడియంలో పెట్టండి, హైలో పెట్టకండి, సిమ్లో పెట్టకండి. జస్ట్ మీడియంలో ఒక 5 నిమిషాలు మనము దమ్ వేసుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. మంచిగా మనకి దమ్ పోకుండా మూత పెట్టుకోండి, గట్టిగా మనకి ఆవిరంతా పోకుండా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. ఇక మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్ నేను చెప్పనండి, మీరే ట్రై చేయండి. మీరే రెసిపీని ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కమెంట్లో పెట్టండి. మీరు ఇదంతా చేయాలి అంటే మన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అస్సలు మిస్ కాకండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూసారు కదా, అస్సలు మాడిపోవడం కానీ ఏమీ జరగదు. ఎందుకంటే ఒక 5 నిమిషాలు మాత్రమే పెట్టాం కదా మనము, అందుకని ఇవన్నీ ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా మీరు బిర్యానీని ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అస్సలు మిస్ కాకండి.